ముందుగా మనందరి గురువు అయినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారిని స్మరించుకుంటూ, అట్లాగే మన గురువుగారైనటువంటి తటవర్తి రాఘవరావు గారు, బ్రహ్మర్షి తటవర్తి రాఘవరావు గారిని, బ్రహ్మ విద్వరిష్ట మేడం రాజ్యలక్ష్మి మేడం గారిని ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ, ఈ జూమ్ సెషన్లో అట్లాగే యూట్యూబ్లో వీక్షిస్తున్నటువంటి ఆత్మ బంధువులందరికీ కూడా ఆత్మ ప్రణామాలు. నేను నాగభూషణం, నిజామాబాద్ నుంచి నాకు తెలిసినటువంటి విషయాన్ని ఇక్కడ అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. ఆధ్యాత్మికంగా ఎదగాలంటే, ఆధ్యాత్మికంగా ఏదైనా సాధించాలనుకుంటే ఋషులు, మహర్షులు, యోగులు అందరూ చేసినటువంటిదే ఏకాంతవాసం. ఇక్కడ నేను ఈరోజు ఈ టాపిక్ని తీసుకొని మాట్లాడుతున్నాను. ఏకాంతవాసము, ఒంటరితనము. ఏకాంతవాసానికి ఒంటరితనము, ఈ రెండు పదాలు దాదాపుగా చాలా సమీపంగా ఉంటాయి, కానీ చాలా తేడా ఉంది. ప్రాపంచికంగా వాడే భాషార్థాలు, ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మిక శాస్త్రంలో వాడేటటువంటి పద అర్థాలు, పద పదాల యొక్క అర్థాలు, పరమార్థాలు వేరుగా ఉంటాయి. వాటి యొక్క అర్థాలు, పరమార్థాలు తెలుసుకోవాలనుకుంటే మనం ఖచ్చితంగా ఈ మార్గంలో వచ్చి వాటిని పూర్తిగా తెలుసుకొని తీరాలి. వాటిని తెలుసుకోవాలంటే పరమ గురువులను ఆశ్రయించక తప్పదు.
ఇంకా పారమార్థిక పురాణ ఇతిహాసాలు చదివి ఆకలింపు చేసుకోవాల్సిందే. అప్పుడే వీటి యొక్క అర్థాలు పరమార్థాలు మనకు తెలుస్తాయి. ఇంకా సజ్జన సాంగత్యం చేసి తీరాల్సిందే. యోగీశ్వరుల జీవిత చరిత్రలు చదవాలి. సింపుల్గా చెప్పాలంటే పత్రిజీ గారి మరియు తటవర్తి గారి ఇంకా న్యూ ఏజ్ రచయితలైనటువంటి ఆధ్యాత్మిక శాస్త్రవేత్తల పుస్తకాలు చదివితేనే మనకు ఇలాంటి పదాలకు అర్థం పరమార్థం కూడా తెలుస్తుంది. ధ్యానానికి వచ్చిందంటేనే మూడు వందల జన్మలు దాటి అప్పుడే మానవులకి ధ్యానం అందుతుందని చెప్పేసి గురువులు చెప్తూ ఉంటారు. ఎవరైతే మూడు వందల యాభై జన్మలకు వస్తారో తటవర్తి లాంటి గురువులు దొరుకుతారు. ఇక్కడ పత్రిజీ గారు లాంటి గురువులు, అట్లాగే పత్రిజీ గారు తర్వాత అంతటి ఆధ్యాత్మిక అర్థాలను వివరించగలిగేటటువంటి గురువులు చాలా కొద్దిమంది ఉన్నారు. అలాంటి వాళ్ళు మనకు దొరుకుతారు. ఈ మానవ జన్మ వచ్చేసరికంటే మానవ జన్మకు పూర్వము మానవులందరూ కూడా జంతు జన్మాలు, వృక్ష జన్మాలు, అట్లాగే శిలాజాలుగా వచ్చి ఉన్నారు. ఎప్పుడైతే వీటిని దాటి ఆత్మప్రయాణం చేసి మానవుడిగా మానవ జన్మ తీసుకున్నారో అప్పుడు మానవుడిగా జన్మించినందుకు ప్రతి ధ్యాని వేసుకునే ప్రశ్న, నువ్వెవరు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు అనేవి తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. తన ప్రణాళిక ఏంటి, జీవన ప్రణాళిక ఏంటి, ఈ ప్రాపంచికమే కాదు, మనం వచ్చినటువంటి కార్యక్రమం ప్రపంచంలోనే ఈ కనిపించే ఇదే కాదు, కనిపించని మన ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికను తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. దానికి ముందుగా తమ గుణాలను మార్చుకుంటారు. తమ గుణ తమ గుణం నుండి రజోగుణం, రజోగుణం నుండి సత్వగుణానికి వస్తూ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇలా ఎవరైతే ప్రయత్నం చేస్తుంటారో అప్పుడే వారికి సద్గురు లభిస్తారని ఆదిశంకరులు చెప్పారు. ఇక్కడ బ్రహ్మజ్ఞానం, ఆత్మజ్ఞానం సమగ్రంగా అధికంగా జ్ఞానం కలవారు ఈ బ్రహ్మజ్ఞానులు. గురువులు అధికంగా మౌనంగా ఉంటారు, ఎక్కువ సమయం మౌనంగా ఉంటారు లేదా తక్కువగా మాట్లాడతారు. ఇక్కడ ఎందుకు జరుగుతుంది ఇట్లా అంటే, ఈ సంఘటన ఇలాంటిది అర్థం చేసుకోవడానికి స్వామి రామావ గారు చెప్పినటువంటి సంఘటన ఇక్కడ అందరికీ చెప్తున్నాను. స్వామి రామావారు హిమాలయాలో తమ గురువుల వద్ద శిక్షణ పొందుతూ ఉన్నప్పుడు ఒక గురువు వద్ద తాను ఏకాంతవాసము, ఒంటరితనం గురించి శిక్షణ పొందినాడు. ఏ విధంగా పొందాడు, అతనికి తెలిసినటువంటి అనుభవాన్ని మనం ఇప్పుడు పంచుకుందాం. ఇక్కడ వారి గురువు గారు హిమాలయాల్లో గుహలో ఉండి బాగా ధ్యాన స్థితిలో ఉండి ఎంతో ఆనంద పరమానంద స్థితిలో ఉంటూ ఉన్నారు. అప్పుడు శిష్యుడు అయినటువంటి రామావారు గుహ బయట ఉండి ఎవరిని లోపలికి రానివ్వకుండా, ధ్యానానికి భంగం కలగకుండా చూసుకుంటూ ఉంటారు. అప్పుడు హిమాలయాల్లోకి చాలామంది యాత్రికులు, ఈ ఆధ్యాత్మిక ఉత్సాహం ఉన్నటువంటి ఔత్సాహికులు వచ్చి గురువులని సందర్శించుకునే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. అప్పుడు గుహలోకి వెళ్దానంటే రామావారు అందరికీ అనుమతి ఇచ్చేవారు కారు, కొందరికి మాత్రమే అనుమతి ఇచ్చేవారు. ఇంకా తమ గురువులు ఎప్పుడు చెప్పేవారు ఏంటంటే అందరినీ అనుమతించకూడదు అని చెప్పేసి. ఇలా చాలామంది డబ్బున్న వాళ్ళు, పదవి ఉన్నవాళ్ళు, హోదా ఉన్నవాళ్ళు వచ్చేసి గురువులని సందర్శిస్తూ ఉంటే వద్దని చెప్తున్నారు మా గురువుగారు ఎందుకు అని చెప్పేసి ఒకసారి ఆయన గురువుని అడగడం జరిగింది. అప్పుడు రామావారి యొక్క గురువు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, రామ, నేను ధ్యానంలో నా మిత్రునితో చాలా సంతోషంగా ఉన్నాను. ఎంత సంతోషంగా ఉన్నానో, ఎంత బాగున్నానో, వీళ్ళు వచ్చే వాళ్ళందరూ నా యొక్క సంతోషానికి, నా యొక్క ఏకాంతవాసానికి భంగం కలిగిస్తారు. వాళ్ళు వచ్చేది కోరికలు కోరడానికి, కొందరు పిల్లలు కలగాలని, కొందరు ధనం కావాలని, కొందరైతే పదవులు కావాలని ఇలా వస్తూ ఉంటారు. కాబట్టి నేను అందరికీ అవకాశం ఇయ్యను అని అంటారు. గురువుగారు ఇలా ఒక్కొక్కసారి రాకుమారులు కూడా వస్తారు కదా, వాళ్ళకు ఎవరైనా సరే వాళ్ళు ఖచ్చితంగా తమ ప్రాపంచిక కోరికలు తీర్చుకోవడానికి గురువులను మొక్కి, యోగులను మొక్కి కోరుతూ ఉంటారు. చాలా మట్టుకు ఈ యొక్క ఆధ్యాత్మిక వైపు నడవరు. కాబట్టి వీరి వల్ల నా ఏకాంతవాసానికి భంగం కలుగుతుంది అని చెప్పారు. ఎప్పుడైతే ధ్యానం నుంచి బయటకు వచ్చి ఈ ప్రాపంచికంగా ఉన్నటువంటి వీళ్ళతో సంబంధం ఏర్పడుతుందో, బంధం ఏర్పడుతుందో, అప్పుడు నేను నా యొక్క మిత్రుడైనటువంటి ఆ paramathma నా ఆత్మకు దూరం అవుతాను, అప్పుడే నేను ఒంటరి అవుతున్నాను అని చెప్తాడు. అప్పుడు అర్థమైంది గురువుగారి మన రామగారికి, ఏకాంతవాసం అంటే తాను తన యొక్క ఆత్మతో కలిసి ఉండడము, ఒంటరితనం అంటే ఆత్మను విడిచి ప్రపంచం వైపు ఉండడం అని చెప్పేసి. ఇదే లలిత సహస్రనామాల్లో కూడా అందులో కూడా చాలా వివరంగా చెప్పడం జరిగింది. సహస్రనామాలు చదివితే అందులో ఉంటుంది. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని చెప్పేసి, ఎవరైతే అంతర్ముఖుడై ఉంటాడో, ఆరాధన అంటే పూజించడం, ఇక్కడ అంతర్ముఖంగా అంతర్ముఖ సమారాధ్య, అందులోనే పంచతన్మాత్ర సాయక అని చెప్పేసి కూడా ఉంది. ఎవరైతే అంతర్ముఖంగా ఉండి తన యొక్క శబ్దస్పర్శ రూప రసగంధాలను ఏ అవయవాలైతే వాటి కోసం ఉంటాయో, శబ్దం చెవుల ద్వారా, స్పర్శ చర్మం ద్వారా, రూపాన్ని కళ్ళ ద్వారా, రసాన్ని నాలుక ద్వారా, గంధం అంటే వాసన ముక్కు ద్వారా, ఈ పనులన్నిటినీ కేవలం జనాల వైపు కాకుండా ఆ జనార్దనుని వైపు ఎవరైతే మలుచుతారో, అలాగే ఈ ఇంద్రియాలే కాకుండా అంతరింద్రియమైనటువంటి మనసుని కూడా స్వాధీనపరుచుకొని బహిర్ముఖంగా బహిర్ముఖంగా ఉన్నటువంటి తన యొక్క మనసుని స్వాధీనపరుచుకొని ఇంద్రియాలను అంతర్ముఖం చేసుకొని భగవంతుని వైపు నడుస్తారో అతనే ఏకాంతవాసంలో ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. భగవద్గీతలో కూడా ఈ విషయం ఉంది. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, అన్నిటి వదిలిపెట్టు, నన్ను మాత్రమే పట్టుకో నాయనా అని చెప్పేసి. ఎవరైతే కళ్ళు తెరిచి ప్రపంచాన్ని చూస్తాడో ప్రపంచం వైపు మనసు పరిగెడతా ఉంటుంది. అంటే భగవంతుడు ఈ శరీరాన్ని ఇచ్చింది దాన్ని మూలంగా అర్థం చేసుకుంటే శరీరంలోని అవయవాలని మితంగా ఉపయోగించుకొని వాటిని నీ లోపల ఉన్నటువంటి ఆ దైవాన్ని, ఆత్మను చేరుకునే ప్రయత్నం ఎవరైతే చేస్తారో వారికే నేను దొరుకుతాను, నన్ను శరణం కోరుకున్న వారికే నేను దొరుకుతాను అని చెప్పేసి కృష్ణ పరమాత్మలు చెప్పడం జరిగింది. అంతేగాని తిరిగితే తిప్పలు ఎందుకు అక్కడిక్కడ తిరుగుతారు, కూర్చో నీకు కుప్పలు వస్తాయని చెప్పేసి చేటమారు అమ్మవారు కూడా చెప్పారు, చేట అమ్మవారు కూడా చెప్పారు. ఈ విధంగా ఏకాంతవాసానికి అంత ప్రాధాన్యత ఉంది. ఇంకో విషయంలో ఇంకో రకంగా చూస్తే నాకు ఒక విషయం గుర్తుకొస్తుంది. భగవంతుడు భగవంతుణ్ణి ఒక పదంతో పోలుస్తారు, మురళీ మందగమన అని చెప్పేసి. ఇదేంటి మురళీ మందగమన? మురళి అంటే ఇక్కడ ఫ్లూట్, ఇక్కడ ఆధ్యాత్మికంగా మురళి అంటే హంస, మందగమనం అంటే నెమ్మదిగా నడవడం. యోగ పరిభాషలో హంస దీన్ని శ్వాసను హంసగా చెప్తారు. అందుకే పత్రిసర్ ఏం చెప్పారు? హంసాపకుడు అని చెప్పేసి. ఎలా శ్వాసని పట్టుకో అని చెప్పేసి. హంస అంటే శ్వాస. మానవుల యొక్క ఆయుర్దాయము శ్వాస జరిగే వేగాలను బట్టే ఉంటుంది. శ్వాసని తగ్గించుకోవాలంటే ఏకైక మార్గము ధ్యానమే.
ఎవరైతే వారి యొక్క మనోస్థితి ఉద్రేకాలు, కోపాలు, అహంకారాలను వారి యొక్క శ్వాస వేగం చాలా అధికంగా ఉంటుంది. ఎవరి శ్వాస అధికంగా ఉంటుందో వారి వారి యొక్క ఆయుర్దాయం తక్కువగా ఉంటుంది. అందుకే ఋషులు అప్పుడు వేల వేల సంవత్సరాలు జీవించారు. కారణం ఏంటంటే శ్వాస మీద ధ్యాస పెట్టేసి తపస్సులో ధ్యానంలో కూర్చున్నారు కాబట్టి. ఇక్కడ మురళి అనే విషయం, మురళి అనే పదం జ్ఞాపకం రాగాలే నాకు భాగవతంలో ఒక చిన్న సన్నివేశం జ్ఞాపకం వస్తుంది. శ్రీకృష్ణ భగవానుడు కృష్ణుడిగా తన ఇష్ట సఖి అయినటువంటి రాధతో ఎప్పుడూ ఉంటాడు. రాధామాత ఎప్పుడు కృష్ణుడు అంటే చాలా ఇష్టం. కృష్ణుడికి రాధ అంటే చాలా ఇష్టం. రాధాకృష్ణుడు అంటే ప్రేమకు ప్రతిరూపాలు. అయినప్పటికీ కూడా రాధకి ఒక డౌట్ ఉంటుంది. ఏంటంటే శ్రీకృష్ణుల వారు నన్నే ఇష్టపడతారు కదా, ఎప్పుడు తనని తన మనసులో నేనే ఉంటాను కదా, అయినప్పటికీ నాకంటే ఎక్కువగా శ్రీకృష్ణుల వారి దగ్గర మురళి ఉంటుంది. అంటే ఆ శ్రీకృష్ణ paramathma నాకంటే ఎక్కువగా ఆ మురళిని ఎందుకు ఇష్టపడుతున్నాడు అని తెలుసుకోవాలనుకుంటే ఈ విషయాన్ని ఆ మురళినే అడుగుదామని చెప్పేసి ప్రయత్నం చేస్తుంది. కానీ ఆ ఫ్లూటు, ఆ మురళి మురళీధరుడైనటువంటి శ్రీకృష్ణుడి వెంట ఎప్పుడూ ఉంటుంది. ఒక్క క్షణం కూడా ఆ మురళి వదిలి ఉండడు. ఎప్పుడే సమయం దొరుకుతుందా మురళి పట్టుకొని అడుగుదామని చెప్పేసి రాధామాత ప్రయత్నం చేస్తుంది. చేస్తున్నప్పుడు ఈ విషయాన్ని ఆ paramathma గ్రహించి శ్రీకృష్ణ paramathma ఒకసారి తన చేతిలో ఉన్న మురళిని మురళిని అక్కడ బయట వదిలేసి దూరంగా వెళ్ళి చూస్తూ ఉంటాడు, ఏం జరుగుతుందా అని చెప్పేసి. అప్పుడు ఆహా దొరికావా మురళి అని చెప్పేసి మురళిని తీసుకొని ఒక దగ్గర పెట్టి, చెప్పు మురళి, ఈ శ్రీకృష్ణ భగవంతుడికి శ్రీకృష్ణ భగవానుడికి రాధ అంటే చాలా ఇష్టం, కానీ నాకంటే ఇష్టము నువ్వే ఎందుకు చెప్పు అనగానే ఆ మురళి భయపడుతుంది.
అమ్మా, శ్రీకృష్ణునికి రాధకంటే ఎవరిష్టమమ్మా అని భయపడ, లేదు లేదు, నాకంటే ఎక్కువగా శ్రీకృష్ణుని చేతిలో నువ్వే ఉంటావు, నీలో ఏదో శక్తి ఉంది నాకంటే ఎక్కువ కూడా, అదేంటో చెప్పు, చెప్పేంతవరకు నేను వదలను అని చెప్పేసి అడగగా, సరే అమ్మా. ఇక్కడ రాధామాత అలా అడగానే ఆ మురళి భయపడుతుంది. ఏమని అడిగింది రాధామాత? సకల సృష్టిని రచించే పరమాత్ముడైన శ్రీకృష్ణుల వారు నాకంటే నిన్ను ఎందుకు ఎక్కువగా ఇష్టపడతారు? ఈ విషయం చెబుతావా లేదా? సరేనమ్మా చెబుతాను అన్నాడు. అమ్మా, నేను ఒక కట్టెను, నేను ఒక కట్టెను, నాకు తొమ్మిది రంధ్రాలు చేసినారు, నా లోపల చూడమ్మా ఏమీ లేదు అనేను. నా లోపలికి గాలి వస్తుంది వెళుతుంది అంతే, ఇదేనేమో ఆ స్వామికి ఇష్టము అని చెప్పేసి మురళి చెప్పింది. అప్పుడు రాధామాతకు అర్థమైంది. ఏమర్థమైందంటే, ఆహా, దీన్ని బట్టి తనలో ఏదీ లేకుండా, మనసు సహా ఏమీ లేకుండా ఉన్నప్పుడే ఆ Paramatma ఇష్టపడతారు అని చెప్పేసి ఈ యొక్క దృశ్యాన్ని మనం కూడా అర్థం చేసుకుంటే, ఈ నవరంధ్రాలు గల శరీరం, ఈ నవరంధ్రాలు గల శరీరంలో ఏ ఆలోచన లేకుండా మనసు లేని స్థితిలో ఉంటే శ్వాస మీద ధ్యాస పెట్టి ఆ స్థితికి వచ్చేసి మనము కూడా పరమాత్మకు ఇష్టలమవుతామని చెప్పేసి ధ్యాన స్థితిలో ఏమి స్థితిలో ఉంటేనే మనము ఏకాంతవాసంలో ఉంటూ ఆ పరమాత్మకు చేరువవుతాము, పరమానందాన్ని చూడగలుగుతామని చెప్పేసి అర్థమవుతుంది. అంటే ఆత్మతో కూడి ఉండడమే. అది కాదని బయట ఏ బంధంతో ఉన్నా, ఏ బంధమన్నా కావచ్చు, భార్యతోని కావచ్చు, పిల్లలతోని కావచ్చు, కీర్తి ప్రతిష్టలతో కావచ్చు, ఏ దాంతోనైనా సరే, ఏ బంధంతోనున్నా ఆత్మకు దూరమై ఒంటరయ్యావు అని తెలుసుకోవాలి. ఇక్కడ ఏకాంతవాసము ఒంటరితనం. ఏకాంతవాసం అనేది యోగము, ఒంటరితనం అనేది రోగము. యోగం అంటే యోగం అంటేనే భగవంతునితో కూడి ఉండడం. అలా ఎవరైతే భగవంతునితో కూడి ఉంటారో వారే యోగి. ఒంటరితనం అంటే రోగం అని చెప్పుకున్నాం. ఏ ఎలాంటి రోగాలు? బాహ్య రోగాలు ఉంటాయి, భవరోగాలు ఉంటాయి. బాహ్య రోగాలు అందరికీ తెలిసినవే, భౌతికపరమైనవి కావచ్చు, బయట మనసు వెళ్ళినటువంటి కావచ్చు. భవరోగాలంటే మనసుకు సంబంధించినవి. ఎప్పుడైతే బయట విషయాల పైపున నీ మనసు వెళ్తుందో అప్పుడు భగవంతునిపై చింతన తగ్గి భగవంతునికి దూరమయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి బయట ప్రపంచం వైపు ఉండకుండా నిన్ను నీవు తెలుసుకునే ప్రయత్నంలో అంతర్ముఖుడు కావాలి. అందుకే అంటారు, ఎప్పుడు కూడా అవసరం లేని సమయంలో నీ యొక్క అవయవాలని ఉపయోగించకూడదు. ముఖ్యంగా కళ్ళు. కళ్ళు చూస్తేనే మనసు ఆలోచిస్తుంది. ఎప్పుడైతే కళ్ళు మూసుకుంటావో కేవలం ఆ యొక్క paramathma వైపుకే మనసు కూడా ప్రయాణం చేసి చివరికి కూర్చుని ప్రశాంతంగా ఉండిపోతుంది. కాబట్టి నీవు ఎటు సైడ్ ఉండాలి, ఏ వైపున ఉండాలని నిర్ణయించుకోవాల్సింది నీవే. అందుకే నిన్ను నీవు ఉద్ధరించుకోవాలని చెప్పేసి పత్రిజీ గారు చెప్పారు. ఇప్పుడు ప్రాపంచికంగా ఎవరైతే శరీరానికి ప్రాముఖ్యత ఇస్తారో వ్యాయామం చేస్తారు, మనసుకు ప్రాముఖ్యత ఇస్తారో ప్రాణాయామం చేస్తారు, ఎవరైతే ఆత్మకు ప్రాముఖ్యత ఇస్తారో వాళ్ళు ధ్యానం చేస్తారు. ధ్యానం అంటే మనసు పని చేయని స్థితి. ధ్యానం అంటే మనసు పని చేయని స్థితి. ఆ ధ్యాన స్థితి రావాలంటే అందుకు మార్గము శ్వాస మీద ధ్యాస, సైలెంట్ మెడిటేషన్. పత్రిజీ గారు చెప్పినటువంటి శ్వాస మీద ధ్యాస. ఇక్కడ మనము శ్వాస మీద ధ్యాస పెట్టేసి ఈ ఆలోచన లేకుండా ఎవరైతే పూర్తిగా శుద్ధ సాత్విక ఆహారాలు తీసుకుని శాకాహారాన్ని మాత్రమే తీసుకుంటూ ఆహారం విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటూ ఎవరైతే ఉంటారో తీవ్ర ధ్యాన సాధన చేస్తూ సజ్జన సాంగత్యం అసలే వదలరాదు.
ఇంకా ముక్తి కర్మలు అంటే ఏది చేసినా సరే దాని యొక్క ఫలితాన్ని ఆశించకూడదు. ఫలితం భగవంతునికే వదిలేయాలి. ఈ కార్యము నేను చేస్తున్నా అని ఎప్పుడైనా అనుకున్నావా గోవింద? అది నీ ద్వారా చేయిస్తున్నాడు paramathma అనుకోవడమే జ్ఞాని యొక్క లక్షణం. ఎవరైతే నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను అంటారో వాళ్ళకి వారు అందరూ కూడా ఫలితాన్ని ఆశించిన వారే. ఇక్కడ ఒక విషయాన్ని తెలుసుకోవాలి. ఏదైనా బాధ్యతగా ఉంటూ బాధ్యతగా మెలు మెలుగుతున్నాను అనుకుంటే తప్పు. అందరూ బాధ్యతగా ఉండాలని చెప్తారు. నేను చెప్పేదంటే బాధ్యత కాకుండా ఇది నీకు వచ్చిన అవకాశము, అవకాశాన్ని తప్పగా తప్పకుండా ఉపయోగించుకో. ఎప్పుడైతే బాధ్యత కాకుండా ఆ భగవంతుడు నీకు ఇచ్చిన అవకాశం అని నీ స్ఫురణలో ఉంటుందో అప్పుడు సరిగ్గా చేయగలుగుతావు. దాని యొక్క ఫలితాన్ని కూడా ఆశించవు. బాధ్యత, అవకాశం. ఇందులో బాధ్యత అనే పదములో బాధ ఉంది, అవకాశం దీంట్లో నీకు ఎంతో సంతోషం ఉంది. బాధ్యత అంటే భారం, అవకాశం అంటే సంతోషం. మనం దేన్ని కూడా బాధ్యతగా కాకుండా ఆ భగవంతుడు నీకు ఇచ్చిన అవకాశంగా చూసుకోవాలి. అప్పుడే ఆధ్యాత్మికంగా చాలా ముందుకెళ్ళగలుగుతారు. ఇక్కడ మనము ఏకాంతవాసము, అట్లాగే ఈ ఆధ్యాత్మికంగా బాగా ఎదగాలంటే తీవ్రమైన ధ్యాన స్థితిని సాధించాలంటే మనం ఖచ్చితంగా ఈ రెసిడెన్షియల్గా ఉండేటటువంటి ధ్యాన శిబిరాలకు వెళ్ళి తీరాల్సిందే. ఎందుకంటే మనము ఇంగ్లీష్లో ఉంది man is a social animal అని చెప్పేసి. మనం సంఘజీవులం. సంఘంలో సమాజంలో చాలా వాటిని చూడాల్సి వస్తుంది, మాట్లాడాల్సి వస్తుంది. అందుకే రాఘవరావు సార్ మనకు ఒక మంచి అవకాశాన్ని కల్పించారు. మూడు రోజుల భీమవరం ఆత్మజ్ఞాన శిక్షణ తరగతులు, వీటిని మిస్ చేసుకోకూడదు. అవే కాకుండా ఎక్కడ పూర్తిగా ధ్యానం జరిగే పరిస్థితులు ఉన్నాయో అక్కడ మనము ధ్యానం చేయడానికి వెళ్ళాలి. లేదా ఇంట్లోనే ఉండి ధ్యానాన్ని అధికంగా తీవ్ర ధ్యాన సాధన ఎప్పుడైతే చేస్తారో అప్పుడు వాటితో పాటు ఈ ఆధ్యాత్మిక పుస్తకాలు బాగా చదివి ఆకలింపు చేసుకొని మన యొక్క ఎదుగుల ఎదుగుదలని మనమే ముందుకు సాగించుకోవాలి. అందుకోసం పరమ గురువుల యొక్క, సద్గురువుల యొక్క దీవెనలు పొందాలంటే వారి యొక్క మార్గంలో మనం నడవాల్సిందే. వారి యొక్క పాదాలు పట్టుకోకూడదు, వారి యొక్క పదాలు పట్టుకోవాలి. అలా వచ్చినటువంటి జ్ఞానాన్ని బాగా తెలుసుకొని నలుగురికి పంచడము మన అందరి విధి. జ్ఞానాన్ని అందరికీ పంచాలి. ఈ విధంగా ధ్యానం చేస్తూ పత్రిజీ గారు ఏదైతే ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ అనే లక్ష్యాలను తాను చాలా వరకు చేశారు. వాటిని ఇంకా కొనసాగించే బాధ్యత మనందరికీ ఉంది. కాబట్టి మనమందరం కూడా ధ్యాన సాధనలో, ధ్యానాన్ని అందరికీ అందించడంలో, జ్ఞానాన్ని తెలుసుకుంటూ జ్ఞానాన్ని కూడా అందరికీ అందిస్తూ ముందుకు సాగడమే మన యొక్క విధి. Thank you. అందరం కూడా మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you, thank you.